దేవుని బిడ్డ, ఒక నెల మొదలైనప్పుడు ఆ నెలలో ఫస్ట్ తారీఖున నువ్వు ఒక పనిని, వ్యాపారాన్ని మొదలు పెట్టేటప్పుడు, రేపు మొదలు పెడతావనగా ఈ రోజున నువ్వు ఒక ప్రాముఖ్యమైనటువంటి ప్రయాణం చేయబోతున్నప్పుడు ఆ ప్రయాణానికి ముందు ఒక రోజున, నువ్వు ఎగ్జామ్ రాయబోతున్న దానికి ముందు ఒక రోజున నువ్వేం చేయాలో తెలిసిన, యేసయ్య సన్నిధిలో ఆయన పాదాల దగ్గర కూర్చొని, నేను కాలేజీకి వెళ్ళబోతున్నాను, నేను స్కూల్స్కి వెళ్ళబోతా ఉన్నాను, వ్యాపారం నిమిత్తమై నేను వెళ్ళబోతున్నాను, ఇదిగో ఈ జూన్ నెల, ఈ జూలై నెల, ఈ ఆగస్టు నెల మొదలైందయ్యా, ఈ నెలంతటికీ నాకు కృప కావాలి. ఆమేన్. ఈ నెలంతా యేసయ్యా నీవు నాతో రావాలి, ఈ నెలంతా నా చేతి పనులన్నింటిలో నువ్వు నాకు తోడై ఉండాలి అని నెలలో మొదటి దినాన్న నీవు యేసయ్య సన్నిధిని వెతుకుతూ ఒక రోజంతా ఉపవాసం ఉండి ఆయన పాదాల దగ్గర కూర్చొని ప్రార్థన చేస్తే ఆ నెలంతా కూడా నీకు జ్ఞానమే అయినా, నీ చేతి పనుల్లో ఆశీర్వాదమే అయినా, నీ ప్రయాణాలలో ఆయన నీతో కూడా వచ్చే విషయంలోనే అయినా నీకేదీ తక్కువ కాకుండా ఆయన నీకు తోడయుండి సమస్తాన్ని అనుగ్రహించే దేవుడై ఉన్నాడు. ఇది నువ్వు నేర్చుకోవాలి. సొలొమోను రాజ్యం రాగానే చేసిన ప్రార్థన ఏంటిది అని అంటే, రాజ్యము కంటే నాకు జ్ఞానము కావాలి. ప్రార్థన చేయటం వలన సొలొమోనుకి దేవుడు జ్ఞానాన్ని అనుగ్రహించాడు. అందుకే నేను నా జీవితంలో ప్రతి నెల ఒకటో తారీఖున ఉదయం తొమ్మిదింటికా నుంచి ఉపవాసం ఉండి ప్రార్థనలో కూర్చుంటాను. నేను, నాతో పాటు ఉన్న పిల్లలు. ఒకటో తారీఖు అసలు ఏ పని పెట్టుకోను, మోకాళ్ళ మీద ఉండి స్తోత్రాలు చెప్తా ఉంటాం. వేల రూపాయలు ఖర్చు ఉండి ఎవరు తీసుకొచ్చేస్తారు? ప్రయాణాలు ఉంటాయి, ఎన్నో ఉంటాయి. ఒక నెల వస్తున్నప్పుడు దానిలో ఎన్నో ఉంటాయి, నాకైనా నీకైనా. ఆ ఒకటో తారీఖు ఉపవాసంలో ఉండి ప్రార్థన చేసి మోకాళ్ళ మీద, అయ్యా ఈ నెలలో విశ్వాసులకి ఏది అవసరమో మరి నాకు తెలియదు, ఈ నెలలో పిల్లలకి ఏది అవసరమో నాకు తెలియదు, అన్నీ ఎరిగిన దేవుడివి, అనంత జ్ఞానివి నీవు, ఏదైనా ఒక వాగ్దానం మీరు మాతో చెయ్యండి, ఎలాంటి క్లిష్ట కష్ట పరిస్థితులైనా నీ వాగ్దానమే మాకు ధైర్యాన్ని ఇస్తుంది. ఎలాంటి కఠినమైన పోరాటాలైనా దేవుని వాగ్దానమే శక్తిని సమకూరుస్తుంది. ఎలాంటి పోరాటాలైనా, ఎలాంటి జయాపజయాలైనా దేవుని వాగ్దానమే దృఢ నిశ్చయాన్ని కలగజేస్తుంది. ఆయన వాగ్దానం ఉంటే చాలు యబ్బోకు రేవులు దాటేయచ్చు. ఆయన వాగ్దానం ఉంటే చాలు యొర్దానుని దాటివేయచ్చు. ఆయన వాగ్దానం ఉంటే చాలు ఎర్ర సముద్రాన్ని దాటుకొని ముందుకు వెళ్ళిపోవచ్చు. ఆయన వాగ్దానం ఉంటే చాలు సీయోను శిఖరము పైన నిలవచ్చు, యెరూషలేములో చేరొచ్చు. ఆయన ఎదుట ధైర్యముగా నీవు ప్రతిదానిని అడిగి పొందుకోవచ్చు.
ఆయన వాగ్దానం నీకు రావాలంటే సొలొమోనులాగా నువ్వు ముందు నెల ప్రారంభ దినాన్న, సంవత్సరం మొదలైనప్పుడు, కొత్తగా పెళ్ళైంది అనుకోండి, దేవుడిని ఎరిగిన బిడ్డలు ఏం చేయాలంటే ఒక మూడు రోజులు ఉపవాసం ఉండి నేను కుటుంబాన్ని కట్టుకోవాలి, నాకు జ్ఞానం ఇవ్వండి అని ఆయన సన్నిధిని వెతకాలి. హల్లెలూయా చెప్పండి అమ్మ ఒకసారి రెండు చేతులు ఎత్తి తల్లులారా, హల్లెలూయా. ఇంకా ఇంకోసారి గట్టిగా, ఇంకోసారి గట్టిగా హల్లెలూయా.